ఈరోజు మళ్ళా దాన్ని గుర్తు చేస్తున్నా. కొన్నిసార్లు మాట్లాడకుండా కొన్ని విషయాలను మౌనంగా ఎదుర్కోవటంలోనే గొప్ప విజయం ఉంది. కొన్నిసార్లు మనం మాట్లాడితే దైవ చిత్తం నెరవేరిద్ది, కొన్నిసార్లు మనం బదులివ్వకుండా మౌనంగా ఉంటేనే దేవుని చిత్తం నెరవేరిద్ది. కొన్ని పరిస్థితులు మన మీద ముందుకు వచ్చినప్పుడు, కొన్ని ప్రతికూలతలు మన ముందుకు వచ్చినప్పుడు, కొన్ని విమర్శలు మన మీదకి వచ్చినప్పుడు, కొన్ని నిందలు మనం ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు, కొన్నిసార్లు దేవుని ప్రేరణను బట్టి మనం నోరు తెరచి దానికి బదులు ఇవ్వాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మౌనంగా సహించాల్సి ఉంటుంది. సాధ్యమైనంత వరకు నీతిమంతుడు న్యాయాధిపతి అయిన దేవుని చేతికి అప్పగించుకొని నా పక్షమున నేను వాదించడం కన్నా నా నీతిగల న్యాయాధిపతి నా పక్షమున నోరు తెరిస్తే అది వంద రెట్లు దీవెన, అది వంద రెట్లు నాకు ప్రయోజనకరం అని గ్రహింపు కలిగి నీతిగల న్యాయాధిపతికి తన వ్యాజ్యమును అప్పగించి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా, విమర్శల దృష్ట్యా నేను ఎలా స్పందించడం యుక్తం నీకు తెలుసయ్యా. ఇందులో వాస్తవ వాస్తవాలేంటో, నేను చేసిందేంటో, చేయందేంటో నీకు తెలుసు. తలా ఒక మాట తలా రకంగా తలా మాట్లాడుకుంటా ఉన్నారు, ఇందులో వాస్తవాలు నీకు తెలుసు కాబట్టి నేను ఏం మాట్లాడనయ్యా, అన్నీ చూస్తున్నవాడవు నువ్వు ఉన్నావు, నీ చేతికి అప్పగిస్తాను. ఇలా దేవుని మీద ఆనుకొని ఇలా తన వ్యాజ్యమును దేవునికి అప్పగించి ముఖం ఎదుటనే తిరస్కరించబడుతున్నా, నిందించబడుతున్నా, దూషించబడుతున్నా, అవమానపరచబడుతున్నా కూడా సహించుకొని దాటిపోయినవాడు ఏ మెట్టులోకి వస్తాడో తెలుసా? అలాంటి మనసును సాధన చేసిన వాడు ఖచ్చితంగా సింహాసనానికి తగిన వాడు అవుతాడు. ఎందుకంటే నేను చెప్పిన ముగ్గురు కూడా సింహాసనం ఎక్కిన వాళ్ళే. అర్థమైందా? నాలుగో వాడు దానియేలు కూడా వస్తాడు ఇదే జాబితాలోకి. వాళ్ళు వచ్చి ఇతను తన దేవునికి ప్రార్థన చేశాడు, నీ ఆజ్ఞ మీరాడు అన్నప్పుడు దానియేలు తన పక్షమున వాదించినట్టు ఒక్క వచనం కూడా కనపడదు. వాళ్ళందరూ మీ నిందలు మోపుతుంటే నువ్వు అన్యాయంగా మాట్లాడుతున్నారు రాజా, నా విన్నపాలు ఏదన్నా అవసరతలు ఉంటే నీకు చెప్తాను, కానీ నీకు ప్రార్థన ఎట్లా చేస్తాను? నా దేవునికి చేసే ప్రార్థన నేను మానక చేయాల్సిందే. ప్రారంభం నుండి అది మీరు ఎరుగుదురు కదా. నేను కూడా ఆస్థానంలో మీతో పాటు కాస్తో కూస్తో కొంచెం కింది స్థాయిలోనైనా ఒక పదవిలో ఉన్నవాడిని నేను.
కాబట్టి నేను దాన్ని మానుకోకుండా ఉన్నాను, కాబట్టి దీన్ని బట్టి మీరు కొంచెం నాకు శిక్షను, ఒకవేళ మీరు అది కూడా ఆజ్ఞ మీరే అని అనుకుంటే కొంచెం శిక్ష తగ్గించండి, ఏకంగా మరణదండన కరెక్ట్ కాదు కదా, కొంచెం పర్సంటేజ్ ఇవ్వండి అని కూడా తన పక్షాన వాదన పెట్టుకోవాలా. ఏం మాట్లాడలా. ఆశ్చర్యం ఏంటంటే రాజు వాదించాడు వాళ్ళతో, సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు అన్నట్లు రాజు వాదించాడు వాళ్ళతో. వాళ్ళు లోబడలా. చివరికి దానియేలును అప్పజెప్పాల్సి వచ్చింది. దాని ఫలితంగా మొత్తం ఈ నలుగురిని మీరు దృష్టిలో తీసుకుంటే ప్రభు అయిన యేసు తండ్రి కుడి పార్శ్వమందు సింహాసనాసీనుడయ్యాడు. యోసేపు ఐగుప్తు అన్నికంటే ప్రధానమైన పీఠాన్ని ఎక్కాడు. దావీదు మరలా సింహాసనం ఎక్కాడు. దానియేలు అంతకు ముందున్న హోదా కంటే ఎక్కువైన హోదాలోకి వెళ్ళిపోయాడు. అన్ని వేళలా అన్నిసార్లు మన నోరు మనల్ని కాపాడదు. కొన్నిసార్లు మన నోరు మన కొంప ముంచిద్ది. దీన్ని ఎరిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే యేసు ప్రభు ద్వారా పాఠం, ఎక్కడ నోరు తెరవాలో, ఎక్కడ మౌనంగా ఉండాలో, ఎక్కడ మన గోడు వినిపించాలో, ఎక్కడ నిశ్శబ్దం అయిపోవాలో దాన్ని తెలిసి ఉండునట్లు మనం జ్ఞానము కొరకు దేవుణ్ణి వేడుకోవాలి, ఆ శక్తి కొరకు దేవుణ్ణి వేడుకోవాలి. ఇదొక పాఠం నేర్చుకోదగ్గది, అందుకని చెప్తున్నా. ఇప్పుడు ఈ మొక్క మాకెందుకు అని మీరు అంటే, ఒకవేళ ఇప్పటికే మీరు అలాంటి స్థితిలో ఉండొచ్చు, లేదా భవిష్యత్తులో అలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతుండొచ్చు. దేవుని వాక్ అంటూ ఏదన్నా ఓపెన్ అయింది అంటే అది నీకు ప్రస్తుతమో లేకపోతే భవిష్యత్తులోనో అనుభవంలోనికి రాబోతుంది కనుక ముందే దేవుడు నీకు ఆ విషయమై జాగ్రత్త చెప్తున్నాడని గ్రహించు. స్తోత్రం గట్టిగా చెప్పండి. ముందే దేవుడు నీకు హెచ్చరికిస్తున్నాడు. ఒకవేళ ఎప్పటిదాకా నిన్ను నిందించిన వాడు లేడు, అవమానపరిచిన వాడు లేడు, ఎగతాళి చేసిన వాడు లేడు, హేళన చేసిన వాడు లేడు, నీ మీద అన్యాయపు ఆరోపణ చేసిన వాడు లేడు అనుకుందాం. ఒకవేళ భవిష్యత్తులో అది నువ్వు ఎదురైనా నువ్వు స్పందించాల్సిన తీరును ముందుగానే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, గుర్తుపెట్టుకో. ఒకవేళ ఇప్పటికే ఆ అనుభవంలో నువ్వు ఉంటే, అన్యాయంగా నిందించబడుతుంటే, తృణీకరించబడుతుంటే, తేలికపరచబడుతుంటే, అవమానపరచబడుతుంటే, దుర్భాషలు పొందుతుంటే, హేళన పాలైతే don't worry. చూడు, నీ సమాధానం ఏమన్నా ఫలించిద్దేమో అంటే చెప్తే ఉపయోగం. ఏ మాట చెప్పినా ప్రయోజనం లేదు అనుకుంటే ఏం లేదు, మౌనం వహించు.
మౌనం వహించు అంతే. ఆ మౌనం కోసం శక్తిని దేవుణ్ణి అడుగు. తలా ఒక మాట అంటున్నారు, తగులుతున్నాయి దేవా, కొంచెం నొప్పి కలుగుతుంది, ఎదురు తిరిగి మాటగా మాట అనాలనిపిస్తుంది, కానీ అనకూడదు నాయన, అది తట్టుకోవడానికి నాకు శక్తి నీ తండ్రి. వెంటనే మనం రేగుతాం. అసలు ఒక్క మాట మన చెవికి వచ్చిందంటే ఇక మనల్ని ఆపటం ప్రస్తుతం దేవుడి వల్ల కూడా కాదు. అర్థం చేసుకో తండ్రి, మేమే అంటే వీళ్ళు మాట వినరు తండ్రి, నీకు తెలియదు తండ్రి, ఆగు తండ్రి అని ఎగబడతాం. దానికోసం మనం శక్తి కూడా కట్టుకున్నాం కాదు. మన పక్షాన మనం పోరాడేదానికన్నా కూడా ఎక్కువ పోరాడి న్యాయం తీర్చగల సృష్టికర్త చేతికి మన వ్యాజ్యమును అప్పగించుట అనేది ఎప్పటికప్పుడు సాధన ఎంత మంచిదో దాన్ని మీరు నేను అందరూ నేర్చుకోవాలి, అది సహించాలి. నేను గ్రహించా దాన్ని, ప్రాక్టికల్ లైఫ్లో గ్రహించా. రగిలిపోయింది, ఒక్కొక్కటి తోలు తీయాలనిపించింది నాకు. అన్యాయంగా అన్యాయంగా అన్యాయంగా. ఒక హాస్యం చెప్పన, పాస్టర్లలో కూడా కొంతమంది సేవకులలో సేవకులను నిందించకూడదు, కానీ సేవకుల్ని నేను నిందించను, కానీ సేవకులము అని పేరు చెప్పుకుంటున్న పండిత పుత్రులు ఉన్నారు, పండిత పుత్రహ ఉన్నారు. వాళ్ళ గురించి నేను నవ్వుకుంటా, ఊరి ఇలాంటి మెదడు పెట్టుకుని ఇలాంటి మైండ్ పెట్టుకుని మీరు ఎలా సంఘాలు కట్టారు, అసలు ఎలా సేవ చేస్తున్నారు, మీ సేవ ఎట్ట తగలబడింది అర్థమైపోయింది. ఆడి పనితే వాడి మా తొందరపాటును బట్టే సేవ కూడా తగలబడింది. అట్టనే చేసేదేముంది, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. వెధవల్ని వెధవలుగానే ఉండని. దేవునికి స్తోత్రం. అనవసరంగా వెధవల పేరు నీ నోట ఉచ్చరించి వాళ్ళని మొనగాళ్ళని చేయొద్దు అన్నాడు. Thank you lord అని నేను మౌనమయ్యా. నా బిడ్డలు నోరు తెరిచారు. ఎవడికి జరగాల్సిన న్యాయం వాడికి జరిగింది. మళ్ళీ అన్నా కూడా నేను మౌనంగానే ఉంటా, మళ్ళీ ఎవడికి జరిగే న్యాయం వాడికి జరుగుతూనే ఉంటుంది. నేను ఇప్పుడు మీరు వాళ్ళ నోళ్ళు మూపిస్తే శిలలు కేకలేస్తాయి అన్నాడు. ఇక నేను నేను నా గురించి నేను వ్యాజ్యం ఆడుకోదలుచుకోవాలా. బ్రెయిన్ బాగా పనిచేసినోడు, మనసాక్షి బతుకున్నోడు, అసలు నేను చెప్పిన దానిలో వాస్తవికత విషయం ఏంటనేది గ్రహించి అందులో ఆత్మల కొరకు అన్యజనుల రక్షణ కొరకు నాకున్న భారం ఏంటో అర్థం చేసుకుంటే ఖచ్చితంగా వచ్చి వందనాలు చెప్పిపోతాడు.
ఖచ్చితంగా కలిసి వందనాలు చెప్పాలంతే యేసునామంలో. వాడు మనస్సాక్షి బతికున్నాడైతే. ఏటు ప్రక్క నుంచి ఏ అవకాశం ఉన్నా దాన్ని ఉపయోగించుకొని సువార్త చెప్పండి అని చెప్పాను నేను. అంతకుమించి ఇంకేం చెప్పాను నేను? పెద్దవాళ్ళని తొందరపడి తోలనాడొద్దు అన్నా. ఏ డినామినేషన్ అయినా కావచ్చు, ఏ బోధ అయినా కావచ్చు, తొందరపడి ఎందుకు దూషించాలి, ఎందుకు చండాలంగా మాట్లాడాలి? పెద్ద చిన్న తారతమ్యం లేకుండా శాపగ్రస్తులు అవుతారు, జాగ్రత్త బాబు. పెద్దోళ్ళు చెప్పిన మాట నీకు పనికొస్తే వాడుకో, పనికి రాకపోతే వదిలేయి. అంతేగాని నువ్వేదో మొత్తం పెద్ద సంఘం మొత్తాన్ని సంస్కరించి యోధుడు బయలుదేరినట్టు నీకు తా తెలీదు తూ తెలీదు. తల నెరసిన ముసలాళ్ళను కూడా నువ్వు అంత తేలిగ్గా చండాలంగా మాట్లాడతా, అది మంచి పద్ధతి కాదురా, శపించబడతారు అన్న. నొప్పి పుట్టింది ఒక్కొక్కడికి. ఇక అంతా బస్సుమని పడగెత్తిన పాముల్లాగా లేచారు. ఏం చేయగలిగారు? దేవుడు మౌనం వహించు బేటా అన్నాడు, మౌనం ఉన్నాను. సంవత్సరాల నుంచి ప్రార్థనలు చేస్తున్న వాటన్నిటిని కూడా ఈ గాయాలు పొందుతున్న టైంలో మొత్తం నెరవేర్చాడు దేవుడు. ఈ మాటల పోట్లు తగులుతున్న టైంలో దేవునికి మహిమ. అంటే రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి. అది నేను మౌనం వహించాను, నా పక్షాన నోరు తెరచి మాట్లాడే వాళ్ళని దేవుడే లేపుకున్నాడు. దేవునికి మహిమ. అంటే వాళ్ళకి ప్రేరణ దేవుడు ఇవ్వకపోతే నేను ఎవరి చేత మాట్లాడించగలనండి? నో, వాళ్ళకి దేవుడు ప్రేరేపించాడు. ఎక్కడెక్కడోళ్ళు స్పందించారు, నన్ను ప్రేమించి వెంబడించే బిడ్డలు స్పందించారు. చాలా హ్యాపీ అనిపించింది. దేవునికి మహిమ. రైట్, నేను మౌనంగా ఉంటే దేవుడు కార్యం ఎలా చేస్తాడు. నాకు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలన్నీ నాకు ఇచ్చాడు. ఏడిసేవాడు ఏడుస్తానే ఉన్నాడు. అర్థమైందా మీకు? తెలుసా, కొంతమంది అట్లా పుడతారంట. దేవుడు కొంతమందిని జంతువుల్లాగా అట్లా పుట్టిస్తాడంట. బైబిల్లో ఉందండి. పేతురు రాసిన పత్రిక ఒకసారి తీయండి. దేనికి దేనికి పుడతారో చెప్పి తర్వాత పాయింట్లోకి వెళ్తాను. కొంతమంది దేనికి దేనికి పుడతారో చెప్తాను. బాగా తిండిపోతాళ్ళని చూసి వీడు తినటానికే పుట్టాడు అంటారు చూడండి. అట్లాగా పేతురు రాసినటువంటి రెండో పత్రికలో ఓ మాట ఉంటుంది.
రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడు. దేవదూతలు వారికంటే మరి అధికమైన బలమును శక్తియు గలవారైనను. చూడండి, పదో వచనం నుంచి చూడండి. రెండు పది రెండు పత్రిక.
భక్తులను భక్తులను శోధనల నుండి తప్పించుటకును
భక్తులను దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావలో ఉంచుటకును ప్రభు సమర్థుడు. వీరు తెగువ గలవారును స్వేచ్ఛాపరులను అయి మహాత్ములను దూషింప వెరవకయున్నారు. దేవదూతలు వారికంటే మరి అధికమైన బలమును శక్తియు గలవారైనను ప్రభు ఎదుట వారిని దూషించి వారి మీద నేరము మోప వెరతురు. వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పుట్టిన వివేక శూన్యములకు మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు. దీన్ని రౌండ్ కొట్టుకోండి. అర్థమైందా? దేవుడు ఏర్పరచుకొని వాడుకుంటున్న పాత్రలను దూషించే వాళ్ళందరి గతి ఇది. అర్థమైందా? దీన్ని అండర్లైన్ చేసుకోండి. ఈ ఈ ఇక్కడ ఏమన్నాడు? జంతువులు ఎందుకంట వివేక శూన్యములకు మృగములు పట్టబడి చంపబడుటకే నియమించబడ్డాయి. అట్లాగా వీళ్ళను పోల్చి చెబుతున్నాడు. ఈ వీళ్ళు కూడా ఆ పనికే పుట్టింపబడ్డారన్నమాట. ఏం పనికి? మహాత్ములను దూషించే పని, వాళ్ళను ద్వేషించే పని, వాళ్ళని విమర్శించి వాళ్ళని వ్యంగ్యోక్తులతో మాట్లాడి వాళ్ళకి హాని చేసేటువంటి పని ఈ దరిద్రుల పని. దేవునికి స్తోత్రం చెప్పండి. అట్లాగే వీళ్ళు ఎందుకు పుట్టారు? దూషించడానికి పుట్టారు ఈ దోషకులు. చివరికి తమ నాశనంలో తామే పడుటకు పుట్టారన్నమాట. అట్లాగనే అచ్చంగా ఏడవటానికే పుడతాడు ఒకడు. ఈ వాడు బతుకంతా ఏడుపే, వాడు బతుకంతా ఏడుపే. తింటంటే ఒక్కొక్కడు ఎదురు కూర్చొని ఏడుతుంటాడంట. తింటంటే ఎదురు కూర్చొని ఒక్కొక్కడు ఏడుతాడంట, మామూలుగా తింటలేదాన్ని. అప్పుడు ఏందంట, ఇంకా అతను ఏయమ్మా అంటాడంట, ఇంకా అత పోయి ఆ పాయసం ఇంకా తేయమ్మా, ఆ లడ్డు ఇంకోటి పెట్టు. ముందు తినదానికి ఏడిచేస్తున్నాడు వాడు.
చేయగలిగింది ఏం లేదు. అందరూ ఏడుతున్నారు, నువ్వు ఏడవద్దు. ఏడుపు ఘట్టాలు నీకు ఎదురైనా నువ్వు ఏడిస్తే ఎదుటోళ్ళు నవ్వుతారు గనుక ఆ ఏడుపు వాడికి స్థిరపడాలంటే నీ ఏడుపులో కూడా నువ్వు నవ్వుతా ఉండు, వాడు చస్తాడు అల్లాడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? నీ ఏడుపు చూడాలని ఎదురు చూసేవాడికి వాడి ఆశ తీరని వాకు, తీరని వాకు, తీరని ఆశగా వాడు ఏడుస్తానే ఉండాలి. ఏడుపు వాడిది, నీది కాదు. నిన్ను చూసి ఏడ్చేవాడిది ఏడుపు, నీది కాదు. దుఃఖము నీకు ఎదురైనా సరే నువ్వు ఏడవద్దు. చెరగని చిరునవ్వుతూ సాగిపోతానే ఉండును. ఇలాంటి పరిస్థితి వచ్చినా ఈడు ఏడవడేందిరా, ఈడు ఏడితే చూద్దామని ఉండరా నాకు అంటారు ఒక్కొక్కడు. చివరికి ఏడవడేందిరా అని వాడు ఏడవాలా? ఎప్పుడు ఏడుతారా ఈడు, ఏడవడేందిరా, ఏడవదేందిరా అని వాడు ఏడవాల, నువ్వు ఏడవాలి. దేవునికి మహిమ. ఏడిస్తే ఏసై పాదాల ముందు ఏడు అంతే. ఈ ఏడుపు కొట్టు రకాల ముందు గంభీరంగా నవ్వుతా తిరుగు. నేను అంతే ఏడిపించా. బస్సమ లేచారు అందరు కలిసి, కూటాలు మొదలుపెట్టా. అప్పుడు స్తోత్రం. బస్సమ లేచి అందరు కలిసి ముకుమ్మడి దాడి, అబ్బా దొరికాడ్రా వేసేసేయాలరా అన్నట్టుగా అందరు ఇలా దాడులు మొదలు పెడితే నేను మందిరాలు ఓపెనింగ్లు మొదలుపెట్టా. రోజా పండగ అయిపోయింది. అరే మన ప్రయత్నములు ఎట్లు వ్యర్థములైపోయినవు చూడు అన్నారు కూడా. మందిరాలు ఓపెన్ చేసుకుంటున్నాడు అండి, మందిరాలు ఓపెన్ చేసుకున్నాడు, అతనికి ఏమైనా పడుతుందా? అరే అదొక ఏడుపు అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం మళ్ళీ గ్యాప్ వచ్చింది. అయ్యో ఇప్పుడు దొరికాడు, మళ్ళీ మొదలు పెడదామంటే ప్రేయర్ గార్డెన్ మొదలు పెట్టా. అసలు ఏందిరా మనం ఈంతున కాటేస్తున్నా, వీడికి ఇష్టం ఎక్కట్లేదు ఏంది? నన్ను నేను చెప్తున్నా కదా, ఇదే సూత్రం. కదిలిచ్చినోడికల్లా కన్నీళ్ళే మిగిలిస్తాను నేను. దేవునికి స్తోత్రం. అంతే, కదిలిచ్చినోడల్లా కన్నీళ్ళలో కూర్చోవటమే. ఇంకా వాడు ఇంకా ఏడిసేటట్టు ఇంకా ఎక్కువ చేస్తా. తర్వాత ఇంకా గ్యాప్ లేకుండా వాళ్ళ మందిరం మొదలుపెట్టా. మళ్ళీ దాన్ని చూసి ఏడుపు. మనమేమి వీడిని ఏదో చేద్దాం అనుకుంటే ఈడేందో ముందుకెళ్తున్నాడు కానీ వెనకెళ్ళట్లేదు ఇందిరా. జనాలు తగ్గుతారేమో అని చూస్తే ఈ పిచ్చి గుంపేందిరా, ఇట్ట పెరిగిపోతున్నారు ఇందిరా, ఎంత షెడ్ అయితే అంత షెడ్ ఆవంతు నిండిపోతున్నారు. ఏమొచ్చిందిరా ఏమొచ్చిందిరా, కళ్ళు వెలిగించబడుతున్నాయి, దేవుడు కార్యం జరుగుతుందిరా పిచ్చోడా.
ఏడిసేవాడికి ఏడుపు స్థిరం, దేవుని వైపు చూసి సాగిపోయేవాడికి సంతోషం స్థిరం. ఈ తెలివి తెలుసుకోవాలి. కొంతమంది అవతలోళ్ళు ఇప్పుడు భర్త తన్నినందుగా తోడుకోడలు ఎందుకు అమ్మాయి ఏడుస్తున్నావు అంటే అంతసేటు కొట్టాడంటే కొడితే కొట్టాడు, కొట్టాడని కాదు, మరి దేనికంటే ఆ పనికి మాలింది చూసింది, అది చూసేటట్టు కొట్టాడు అదే లోకంలో ఆడవాళ్ళతో సామెత ఉంటుంది. అట్లాగే నువ్వు ఫీల్ అయితే చూడాలని, నువ్వు అవమానం పడితే చూడాలని, నువ్వు కృంగిపోతే చూడాలని, నువ్వు ఏడిస్తే చూడాలని, నువ్వు నష్టపోతే చూడాలని, నువ్వు దిగజారిపోతే చూడాలని, నువ్వు ఓడిపోతే చూడాలని, నువ్వు సమస్తం ఈటుపోతే చూడాలని కాచు కూర్చున్న వాళ్ళ ఎదుట వాళ్ళు ఆశించింది వాళ్ళకి దక్కని వాకు. హబక్కూకు బలికినట్టు బలుకు. ఏదున్నా లేకున్నా నాకు శ్రీమంతుడున్నాడు. యెహోవా యందు నేను, యెహోవా యందు నేను ఏడ్చుచూ తిరిగెదను. మరి ఏమి చేయుచు తిరిగెదను? ఆనందించుచు. అబ్బా, ఈ దెబ్బతో ఈ దెబ్బతో అయిపోయింది, ఈ మొహం మాడిపోయింది, ఈ దెబ్బతో మాడిద్దిరా, ఈ దెబ్బతో మారిదిరా అంటే లేదు, నువ్వు మళ్ళీ ఒక కొత్త పండగ ఇంట్లో స్టార్ట్ చేయాలి. మొత్తం ఆ వ్యాపారం అంతా లాస్ వచ్చిందంట, నాకు తెలిసిందిలే. ఇప్పుడు వాళ్ళ మొహాలు ఉంటాయి చూడు, వాళ్ళ మొహాలు అంటే చూడు, ఇప్పుడు మాడిపోతాయి చూడు మొత్తం. లేకపోతే రోజు కలకల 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 ఆడిపోతున్నారు, ఇప్పుడు మాడిపోతాయి చూడు అని కాసుకుంటారు. అప్పుడు నువ్వేం చెప్తావు తెలుసా? ఏం చెప్పాలి తెలుసా? మా ఇంట్లో కృతజ్ఞత కూటమి మూడు రోజులు, మూడు మూడు రోజులు. ఇంకా కూటమి అంటే ఇక మూడు రోజులు ఇక ఖాళీ ఆడు ఉంటుంది. ఇక ఆ సరుకులు తేవటం, అవి తేవటం, ఈ తేవటం, వచ్చిన వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయటం, అన్ని సెట్టింగ్ చేయటం. అసలు ఇక దీంద్రా ముఖాలు మాడిపోతాయి అంటే వెలిగిపోతున్నాయి, కళకళ కళకళ వెలిగిపోతున్నాయి. ఏంద్రి సైకోల్లాగా ఉన్నారు ఇంద్రి వీళ్ళు, ఏడవరు ఏందిరా? నేను చెప్పేది ఇది వాస్తవంగా జీవిత సత్యం. ఏడిసేవాడిని ఏడిపించటమే, వాడిని అందులో స్థిరపరచమన్నాడు. అన్యాయము చేయవాన్ని చెయ్యనిమ్ము అన్నాడు. పరిశుద్ధంగా ఉన్నవాడిని, నీతిమంతుడైన వాడిని, ఏడిసేవాడిని ఏడవనిమ్ము. వాడు ఏడు పాపకూడదు. నువ్వు రాసుకో, దేవునికి స్తోత్రం. ఏడిసేవాడిని ఏడవనిమ్ము.
నేనేం లేదు, నేనేం నోరు తెరవలా, మాట్లాడలా, నవ్వుకుంటా ఈ పనులన్నీ చేస్తూ ఉంటే పిచ్చెక్కింది ఒకడికి, నెత్తి నోరు కొట్టుకున్నారు. చిరునవ్వుతో సాగిపోయా. నా పాటలాగలా, నా మాటలు ఆగలా, పరిచర్య ఆగలా, ఇంకా ముందుకు దూసుకెళ్ళింది. గడిచిన సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ ఆత్మల రక్షణలోకి వచ్చినాయి. హల్లెలూయా. ఎందుకంటే మౌనంగా అప్పచెప్పాను, ఆనందంగా సాగిపోయాను. ఇక ముందుకును అలాగనే సాగగోరాను. ఇక అంతకుముందన్న అప్పుడప్పుడు చూసి ఎవరు ఏం స్పందిస్తున్నారు అనేది చూసాను. ఇప్పుడు ఇక అది కూడా పక్కన పెట్టా. ఇక ఎవడేమన్నా నాకు వినపడవు. దేవునికి స్తోత్రం. ఇక వాడు కొట్టుకోవటమే, కుయ్యో మర్రో కుయ్యో మర్రో వాడు మనకి వినపడవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మౌనం వ్యాజ్యమునకు దేవునికి అప్పగించి, వ్యాజ్యమును దేవునికి అప్పగించి సాగిపోవలసిన ఘట్టాలు కొన్ని ఉంటాయి. నేర్చుకుందాం, జాగ్రత్త పడదాం. ఏడ్చేవాడిని ఏడవనిద్దాం. మన సంతోషాన్ని.